హిందువులపై జరుగుతున్న దాడులకు వ్యతిరేకంగా బాపట్ల పాత బస్టాండ్ సెంటర్ వద్ద హిందూ చైతన్య వేదిక జై శ్రీరామ్ అనే నినాదంతో బాపట్ల పాత బస్టాండ్ సెంటర్ మారుమ్రోగింది. ఈ కార్యక్రమంలో నాయకులు పాల్గొన్నారు.
4వ తేదీ అన్నమయ్య జిల్లా రాయచోట్లో ఏదైతే హిందువుల మీద, హిందూ ఉత్సవం మీద, వీరభద్ర స్వామి పార్వేటి ఉత్సవం మీద ముస్లింలు దాడి చేశారో ఆ సంఘటనలో ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళని అరెస్ట్ చేయకుండా ఎవరైతే స్వామి ఉత్సవంలో పాల్గొన్నారో 12 మంది హిందువుల్ని విచక్షణారహితంగా కొట్టి, మహిళల్ని కొట్టి, వృద్ధుల్ని కూడా లాఠీ చార్జీలో గాయపరిచి వాళ్ళందరూ కూడా సబ్ జైలు తరలించడం జరిగింది. ఎవరైతే హిందువుల్ని సబ్ జైలు తరలించారో వాళ్ళని ఇమ్మీడియట్గా విడుదల చేయాలి. ఎవరైతే రాళ్ళు వేసి ఎస్పీ గారి మీద చెప్పులేశారో వాళ్ళని ఈ రోజు వరకు అరెస్ట్ చేయలేదు. మీకు వాళ్ళని పట్టుకోవడం తెలియకపోతే మేము తప్పనిసరిగా మా యొక్క అక్కడున్న కార్యకర్తల ద్వారా మేము వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారనేది వెతికి పట్టించి మీకు ఇవ్వగలుగుతాము. కాబట్టి ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళని వెంటనే శిక్షించాలి. ఇటువంటి మరలా పునరావృతం కాకుండా ప్రభుత్వం దీని మీద దృష్టి పెట్టి ప్రత్యేకంగా హిందూ ర్యాలీల మీద మాత్రమే ఎందుకు దాడులు జరుగుతున్నాయి, మిగతా మతాలు వాళ్ళ మీద ఎందుకు జరగట్లేదు? ఎందుకంటే హిందువులు శాంతి కాముకులు కాబట్టి ఏ మతం మీద దాడి చేయట్లేదు. వీళ్ళు చేసుకునే ఉత్సవాల మీద ముస్లిమ్స్ కానీ దాడి చేస్తున్నారు. కాబట్టి వాళ్ళని అటువంటి చర్యలు రాకుండా ముందుగానే అరెస్ట్ చేయడం కానీ వాళ్ళని అదుపులో తీసుకోవడం కానీ చేసి ఈ యొక్క ఇటువంటి దాడులు మరలా జరగకుండా ప్రభుత్వం చేయాలని ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, కలెక్టర్ గారి ద్వారా మేము మెమోరాండం ఇస్తున్నాం.
మన హిందూ ధర్మంలో ప్రపంచంలో లేని శక్తివంతమైన దేవతలు ఈ భూమి మీద పుట్టారు, గుర్తుపెట్టుకోండి. కాళీ దగ్గర నుండి అతి ధనాన్నిచ్చే కమలాత్మిక దాకా అలాంటి వంశములో పుట్టిన హిందువులు మనం. ఇంతకు ముందు కూడా చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ సీఎంగా ఉండి 2002లో మసీదులో బాంబులు పెట్టిన దీన్దారు అంజుమాన సంస్థ వాళ్ళు పెడితే ఆర్ఎస్ఎస్, హిందూ పరిషత్, బజరంగ్ దళ వాళ్ళు పెట్టారు అని మాట్లాడిన గుడ్డివాడు మన రాష్ట్ర ముఖ్యమంత్రి. ఇవాళ కూడా ఇదే పరిస్థితిలో హిందూ సంఘాల మీద అడిగినందుకు హిందూ సంఘాలు ప్రశ్నిస్తూ హిందూ సంఘాల నాయకులను జైల్లో పెడుతున్నారు. ఈ కళ్ళకి కట్టిన గుడ్డి ధృతరాష్ట్రుడి యొక్క గుడ్డని బయటికి తీసి కళ్ళు తెరిచి హిందూ సమాజం వైపు చూడు. దేశంలో అనేక రకాలుగా హిందువుల మీద దాడులు చేస్తున్నారు ముస్లిం సమాజం. ఈదికే పత్తరు జవాబు దాలింగే, కత్తితో కత్తే సమాధానం చెప్తుంది, మాటకి మాట సమాధానం కాదు.
మహారాష్ట్రలో ఏదైతే సాధువుల మీద దాడి జరిగిందో దానికి ప్రతీకారం 6 నెలల క్రితం హిందూ సమాజం సమాధానం చెప్పింది. బాల్ ఠాకరే అనే ఒక బలమైన హిందువుకి అలాంటి కుటుంబం నుండి సమాధానం చెప్పారు. ఇవాళ ఫ్యాషన్ అయిపోయింది హిందువుల మీద దాడులు చేయటం. గుర్తు పెట్టుకోండి, ఇంతకు ముందున్న సీఎం కూడా ఇలాగే ప్రవర్తించాడు. రథాలు తగలబెట్టి గుళ్ళు పగలగొట్టి అదే కర్మ నీకు కూడా పడుతుంది, గుర్తుపెట్టుకోండి.